అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించి అడ్మిషన్స్ వ్యవహారం, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం మన ఛానల్ ద్వారా చేస్తున్నాం. ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన తర్వాత చాలామంది ఇంజనీరింగ్ లేకుంటే ఎంబీబీఎస్ వైపు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటారు. కొద్దిమంది మాత్రం పైలట్ అవ్వాలనే కోరికతో ఏవియేషన్ అకాడమీస్లో చేరుతూ ఉంటారు. చాలా సంబంధించినటువంటి ఏవియేషన్ అకాడమీస్ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. వాటికి చాలా చోట్ల అనుమతులు కూడా ఉండట్లేదు. కొన్ని చోట్ల అనుమతి ఉన్నప్పటికీ తగినటువంటి ఎక్విప్మెంట్ లేక అరకొరగా ట్రైనింగ్ ఇచ్చి ఆ స్టూడెంట్స్ని అర్ధాంతరంగా వదిలేస్తున్నటువంటి పరిస్థితి చాలా చాలా కేసుల్లో కనిపిస్తుంది. అయితే పైలట్ కోర్స్ చేయడానికి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అవకాశాలు ఏంటి? ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ చాలా చోట్ల ఉన్నాయి, ముఖ్యమైనటువంటి నగరాల్లో ఉన్నాయి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇట్లా రకరకాల చోట్ల ఏవియేషన్ స్కూల్స్ ఉన్నాయి. కొంతమంది అబ్రాడ్లో కూడా ఏవియేషన్ పూర్తి చేసేదానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఇండియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ పైలట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ ఏంటి, దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ ఇన్స్టిట్యూషనే Indira Gandhi Rashtriya Uran Akademi. ఇది ఉత్తరప్రదేశ్లోని అమేథీలో ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. చాలా ప్రముఖమైనటువంటి దేశంలోనే నెంబర్ 1 ఏవియేషన్ స్కూల్గా దీన్ని చెప్పొచ్చు. ఇందులో అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి, సీట్లు ఎన్ని ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఇలాంటి వివరాలు మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఇక్కడ అడ్మిషన్ సంబంధించి ప్రతి ఏటా ఏప్రిల్, మార్చి నెలల్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది. మేలో దీని అడ్మిషన్స్ ప్రక్రియ ఉంటుంది. జూన్లో ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. ఎంట్రన్స్ టెస్ట్లో మంచి ప్రతిభ చూపించినటువంటి వాళ్ళని ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూ కూడా అయిన తర్వాత మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే పైలట్ ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా నిర్దిష్టమైనటువంటి ప్రమాణాల్లో వాళ్ళ శరీర ఎత్తు వాటన్నీ కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఫస్ట్ రిటర్న్ టెస్ట్, తర్వాత ఇంటర్వ్యూ, ఆ తర్వాత మెడికల్ టెస్ట్, ఇవన్నీ కూడా పాస్ అయినటువంటి వాళ్ళకి ఇక్కడ సీట్లు ఇస్తారు. అది ఎన్ని సీట్లు ఉంటాయి, ఎట్లా ఉంటాయి, అవి కూడా మనం పూర్తిగా పరిశీలిద్దాం. ఇక్కడ మొత్తం దేశంలోనే నెంబర్ 1 ఇన్స్టిట్యూషన్ కాబట్టి దీనికి సంబంధించి అందులో ఫీజు కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. నెలకి 15,000 రూపాయలు ఇక్కడ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ సంబంధించి అక్కడ ఉండడానికి అప్రాక్సిమేట్లీగా నెలకి 15,000 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది ఫీజు. ఇది కాకుండా మొత్తం ఇది మనం first uniform, training material, navigation computer, head phone ఇట్లాంటి మెటీరియల్ అంతా కొనడానికే 2 లక్షల రూపాయలు అవుతుంది ఫీజు. అది కాకుండా మళ్ళీ 2 లక్షల రూపాయలు మెటీరియల్, యూనిఫామ్ ఇవన్నీ కొనుగోలు చేయడానికి అవుతుంది. దీంతో పాటుగా ఆ ఇన్స్టిట్యూషన్ ఫీజే, ట్యూషన్ ఫీజు, ఇతర ఫీజులు అన్నీ కలిపి 46 లక్షల రూపాయలు అవుతుంది. 46 లక్షలు 2 ఏళ్ల కోర్సు. cpl అంటే commercial పైలట్ లైసెన్స్ వచ్చేటంత వరకు అక్కడ ట్రైనింగ్ ఉంటుంది. ఈ cpl licence మనకు రావడానికి ఇక్కడ 46 లక్షల రూపాయలు ఫీజు అవుతుంది. అది కాకుండా మళ్ళీ అకామిడేషన్ ఫీజు, ఇతర ఫీజులు అన్నీ కలుపుకుంటే ఇంకొక 10 లక్షల రూపాయలు చూసుకున్న దాదాపుగా 55 నుంచి 60 లక్షల రూపాయల వరకు మొత్తం cpl training పూర్తి చేయడానికి ఇక్కడ ఫీజు అవుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. ఇక్కడ 50 లక్షల రూపాయలు చేసిన తర్వాత ఒక టెస్ట్ దేశవ్యాప్తంగా మేజర్ సిటీస్ అన్నింటిలోనూ ఎంట్రన్స్ టెస్ట్ నడుస్తుంది. ఆ ఎంట్రన్స్ టెస్ట్ తర్వాత ఇంటర్వ్యూ అవుతుంది. ఇంటర్వ్యూ తర్వాత అందరికీ కూడా ఇందులో మళ్ళీ రిజర్వేషన్ ప్రాతిపదికన సీట్లు ఇస్తారు. కానీ ఇక్కడ ఫీజు మినహాయింపు విషయంలో మాత్రం ఎవరికి ఉండదు. అడ్మిషన్ ఛార్జెస్ అందరూ 50,000 కట్టాలి. ఒకవేళ సీటు మనకి కన్ఫర్మ్ అయితే సీటు కమిట్మెంట్ ఫీజు కింద 2 లక్షల రూపాయల చొప్పున ప్రతి స్టూడెంట్ చెల్లించాల్సి ఉంటుంది ఆ సీటు మనకు సెక్యూర్ అవ్వడానికి. దానికి తగ్గట్టుగా course AB initio to CPL 1 paper of 2 hours exam written టెస్ట్కి సంబంధించి 2 గంటల పాటు పేపర్ ఉంటుంది. అందులో general English, maths, physics and reasoning ఉంటుంది. అది 10+2 స్టాండర్డ్లోనే, దాదాపు ఇంటర్మీడియట్ స్టాండర్డ్లోనే ఉంటుంది. ఇది 2 గంటల పరీక్షలో మనం మంచి పెర్ఫార్మెన్స్ చేయగలిగితే ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూ తర్వాత వాళ్ళకి మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. అన్నీ పాస్ అయ్యి అన్నింటిలోనూ ఫిట్గా తేలితే ఖచ్చితంగా ఇక్కడ అడ్మిషను ఇస్తారు. వీళ్ళు అడ్మిషన్ కోసం అని చెప్పి ముందు ఖచ్చితంగా 10+2లో మ్యాథ్స్, ఫిజిక్స్ అండ్ ఇంగ్లీష్ ఖచ్చితంగా సబ్జెక్ట్స్ చదివి ఉండాలి. Minimum 50% marks English, physics and మ్యాథ్స్లో ఈ సబ్జెక్ట్లో కూడా వచ్చి ఉండాలి జనరల్ స్టూడెంట్స్ అయితే. అదే reserved SC, ST, OBC, EWS candidates అయితే 45% మార్క్స్ ఖచ్చితంగా ఇంగ్లీషు, ఫిజిక్స్, మ్యాథ్స్ ఈ 3 సబ్జెక్ట్స్లో విడివిడిగా ప్రతి సబ్జెక్ట్స్కి వచ్చి ఉండాలి. మెడికల్ టెస్ట్కి సంబంధించి candidate must have height of at least 5 feet 2 inches ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాదాపు 158 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. దాంతోపాటుగా ఇతర మెడికల్ టెస్ట్కి సంబంధించినటువంటి అన్ని రకాలుగాను ఫిట్నే ఉండాలి. ఐస్ కెపాసిటీ కానీ ఇతర అన్నీ కూడా దాని సమర్థవంతంగా దాని కెపాసిటీకి మినిమం స్టాండర్డ్స్ తగ్గట్టుగా చేరుకుని ఉండాలి. ఇక ఇదే ఇన్స్టిట్యూషన్లో మనం చెప్పుకున్నటువంటి Indira Gandhi Rashtriya Uran అకాడమీలో కేవలం పైలట్ cpl కోర్సే కాకుండా ఇక్కడ BSc aviation degree కూడా అందుబాటులో ఉంది. ఇది కేవలం 40 సీట్లతో మాత్రమే నడుస్తుంటుంది. దీంతో పాటుగా మళ్ళీ ఏవియేషన్ ఇంజనీరింగ్ కోర్సు కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. అందులో 30 సీట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇందులో ఒక 40, అందులో ఒక 30, ఇదొక 125 సీట్లు.
అంటే cpl training ఏటా 125 సీట్లు మాత్రమే కేటాయిస్తారు. అందులో జనరల్కి 50 సీట్లు ఉంటాయి. ఇతర రిజర్వ్డ్ కేటగిరీల వారీగా ఏ కేటగిరీకి ఎన్ని సీట్లు అన్న వివరాలు కూడా ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏప్రిల్లో వస్తుంది. మేలోగా మనం అడ్మిషన్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టాల్సి ఉంటుంది. అప్లికేషన్ పెట్టిన తర్వాత మనకి జూన్లో ఎగ్జామ్ ఉంటుంది. జూలైలో అడ్మిషన్ ప్రాసెస్ చేస్తారు. ఆగస్టు లేదా సెప్టెంబర్ నుంచి అకామిడేషన్లో క్లాసులు స్టార్ట్. చూడొచ్చు ఇక్కడ కేటగిరీ వారీగా టోటల్ సీట్స్ 125 ఉంటే జనరల్ 49, SC 19, ST 10, OBC 34, EWS 13. మొత్తం 24 నెలల పాటు ఎక్కడ ట్రైనింగ్ ఉంటుంది cpl certificate సంబంధించి. దీనికి 17 ఏళ్ల పైబడినటువంటి వయసు ఉండాలి. అందులో మళ్ళీ కేటగిరీ వారీగా ఉంటుంది. వాళ్ళు దానికి తగ్గట్టుగా మనం ఉండాల్సి ఉంటుంది. ఈ మ్యాక్సిమం ఏజ్ 28 ఏళ్ళు. జనరల్ స్టూడెంట్స్కి అయితే 28, ఓబీసీకి అయితే 31, అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి అయితే 33 ఏళ్ళకి మించడానికి లేదు. అదేవిధంగా ఇక్కడ క్యాండిడేట్స్ ఖచ్చితంగా బీఎస్సీ ఏవియేషన్స్లో 40 సీట్లు ఉంటాయి. దాంతోపాటుగా 30 సీట్లతో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఉంటుంది. దాంతోపాటుగా 125 సీట్లతో cpl ఉంటుంది. అది ముందే మనం ఒకసారి చెప్పుకుని ఉన్నాం. ఇక ట్రైనింగ్ సంబంధించి 45 లక్షల రూపాయల ఫీజుని 4 క్వార్టర్స్లో చెల్లించాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి కొన్ని స్కాలర్షిప్స్ సదుపాయాలు కూడా అక్కడ ఉన్నాయి. దాంతోపాటుగా బ్యాంక్ లోన్, అక్కడ సీట్ వచ్చిందంటే మనకి వెంటనే బ్యాంక్ లోన్ ఇచ్చేదానికోసం కూడా అక్కడ అకాడమీ మేనేజ్మెంటే మనకి కోఆపరేట్ చేస్తుంది. ముందు సీటు సాధించగలిగితే మీకు అక్కడ లోన్ ఇప్పించడానికి మేనేజ్మెంట్ కోఆపరేట్ చేస్తుంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటుంది. దాంతోపాటుగా 45 లక్షల రూపాయలు ఫీజు చెల్లించాలి. అదనంగా ఒక 2.5 లక్షల రూపాయలు అవుతుంది. 50 లక్షల రూపాయలతో అవుతుందని అఫీషియల్గా చెప్పారు. కాబట్టి దాని మీద అదనంగా ఒక 5 లక్షలు చూసుకున్నప్పుడు కూడా 55 లక్షలు కనీసంగా ఖర్చు అవుతుంది. ఇక cpl తీసుకున్నటువంటి వాళ్ళు టైప్ ట్రైనింగ్కి దీనికి సంబంధించి ఎయిర్ క్రాఫ్ట్కి ఈ మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. A320 కానీ B737 కానీ తీసుకున్నప్పుడు 17 లక్షలు, ఏటీఆర్కి ఒక 19 లక్షలు. మనం ఏది తీసుకుంటే మన ఆప్షన్స్ని బట్టి దాన్ని మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అదనంగా టైప్ రైటింగ్కి అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. అదొక 50 లక్షల రూపాయలు అనుకుంటే ఇది మళ్ళీ అదనంగా దానికోసం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇక బోర్డింగ్ లాడ్జింగ్ కూడా అదనంగా మనం ముందే చెప్పుకున్నట్టు దాదాపుగా నెలకి 15,000 రూపాయలు అప్రాక్సిమేట్లీ ఖర్చు అవుతుంది. ఇది అమేథీ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూటు, దేశంలో నెంబర్ 1 ఇన్స్టిట్యూటు, సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇన్స్టిట్యూటు, అన్ని రకాల సదుపాయాలు అందుబాటులో ఉన్నటువంటి ఇన్స్టిట్యూటు, చాలా the best ఇన్స్టిట్యూట్గా దేశంలో మనం చెప్పొచ్చు. ఎవరైనా పైలట్ కావాలని, cpl licence సాధించాలని, సిపిఎల్గా కెరీర్ని ప్రారంభించి ఉన్నతమైనటువంటి భారీ వేతనాలు, వాస్తవానికి సిపిఎల్గా ప్రారంభంలోనే 3 లక్షల రూపాయల వరకు వేతనం అందే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అది గ్రాడ్యువల్గా అనుభవం సాధించే కొద్దీ నెలకి 20-30 లక్షల రూపాయల జీతం సంపాదించేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది అబ్రాడ్లో అయితే. సో అలాంటి అవకాశాలు ఉన్నటువంటి కోర్సు కాబట్టి దీనికి మనం 60-65 లక్షల రూపాయలు మొత్తం చెల్లించి అక్కడ ట్రైనింగ్ తీసుకోవడం పెద్ద సమస్య కూడా కాబోదు. దాన్ని కూడా తీసుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు. ఎట్టయినా పైలట్ కావాలని ప్రయత్నం చేసేటువంటి ఆతృత, ఉత్సాహం కూడా యువతలో చాలామందిలో ఉంటుంది. అలాంటి ఉత్సాహం, ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఇది దేశంలోనే నెంబర్ 1 ఇన్స్టిట్యూట్ కాబట్టి దానికి నోటిఫికేషన్ ఏప్రిల్లో వస్తుంది. ఖచ్చితంగా పరీక్ష రాసేదానికి ప్రయత్నం చేయండి. ఒకసారి అటెంప్ట్ ఇవ్వండి. అన్ని రకాలుగా సెట్ అయితే మీకు అక్కడ సీట్ వస్తే మంచి ఇన్స్టిట్యూట్లో మీరు CPLగా లైసెన్స్ పొందితే మీ ఫ్యూచర్ మరింత బాగుంటుంది. ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి మొత్తం కమర్షియల్ పైలట్స్లో దాదాపు 50 నుంచి 60% వరకు ఇదే ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి అంత మంచి అవకాశాలు ఉన్నటువంటి సంస్థగా మనం దీనికి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. మీరు పైలట్ అవ్వాలనే కనుక లక్ష్యంగా పెట్టుకుంటే మాత్రం ఈ ఇన్స్టిట్యూట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకండి. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.